హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము ఈరోజు బయటికి వెళ్తున్నాము. ఎందుకంటే ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాము. నేను, మా ఆయన, మా బుడ్డోడు ముగ్గురం కలిసి. మా డ్రైవర్ మా ఆయననే కదా, పాపం ఏడిపోయినా మమ్మల్ని మోసుకుపోతాడు ఏడిపోయినా మా ఆయన. అంటే మాకు సొంత ఆటో ఉంది, అందుకే మా ఆటోలో అయితే వెళ్తున్నాము ఫిష్ మార్కెట్కి. ఇంట్లో ఉండేదే మేము ముగ్గురము. మా ముగ్గురికి అయితే ఫుల్ కోల్డ్ అయింది. అందుకే ఈ కోల్డ్ అయినప్పుడు మీకు తెలుసా, వేడి వేడి చాపల పులుసు తాగాలి. నిజంగా కోల్డ్ చాలా తొందరగా తగులు సారీ తగ్గుతుందంట. మమ్మీ వాళ్ళు కూడా చెప్పారు. అప్పట్లో ముసలమ్మ వాళ్ళు కూడా, అంటే మన నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు కదా చాలామంది. సో అందుకని మేమైతే అదే ఆలోచించి ఫిష్ మార్కెట్కి వెళ్ళినాము. ఎన్ని చేపలు అసలు తెలుసా, చేపలతో పాటు రొయ్యలు కూడా చాలా ఉన్నాయి తెలుసా. ప్రాన్స్, అదే రొయ్యలు. నిజంగా నాకు రెండిట్లో ఏది తీసుకోవాలని మా ఆయన అడుగుతుంటే, మా ఆయన కన్నా ఇక కోల్డ్ అయింది కదా చేపలే తీసుకో, రొయ్యలు వద్దులే, నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకుందామని. మాకు అది ఒక్కటే కేజీన్నర పడింది తెలుసా. కేజీన్నర ఎంత అంటే టూ చేంజే పడ్డదంట. కరెక్ట్గా నేను అడగలేను మా ఆయనకు. అయితే సరే అని తీసుకున్నాం ఇక వన్ అండ్ హాఫ్ కేజీ ముగ్గురికే మాకు. సరే అని అయితే అక్కడికైతే మేమైతే కటింగ్కి ఇచ్చేసాము. అంటే అక్కడే తీసుకుంటే అక్కడనే మంచిగా కట్ చేసి ఇస్తారంట మనకు. సో కట్ చేసి ఇస్తున్నారు. సో మనమైతే సుత్తి సోది లేకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. అయితే నేను కర్రీ కోసం అయితే మసాలాలు ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఏ అయితే చాలామంది ఏంటంటే పొడి వాడతారు, చాలామంది కొబ్బరి పొడి వాడతారు కర్రీస్లల్లో. కానీ కర్రీస్లలో ఎక్కువ కొబ్బరి పొడి వాడొద్దు. ఇలా కుంకుడుకాయ తీసుకోండి, సారీ ఎండి ఎండిన కొబ్బరికాయ తీసుకోండి. తీసుకుంటే కర్రీలోకి టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అది మొత్తం ఇట్లా ఒక పీస్ తీసుకొని మంచిగా ముక్కలు ముక్కలు కట్ చేసి పెంక వేడి అయినాక వేసి మంచిగా కాల్చి సైడ్కి తీసుకోండి. అదే పెంక మీద సేమ్ మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, నేనైతే టూ ఆనియన్స్ తీసుకుంటున్నాను. సన్నగా తరిగినాను, ఎందుకంటే చాలా తొందరగా ఫ్రై అవ్వాలి కదా మనకు. కొంచెం లావున్న తొందరగా అవ్వదు, కొంచెం టైం పడుతుంది. అందుకే సన్న సన్నగా కట్ చేసుకోండి. కానీ ఎక్కువ స్లో ఫ్లేమ్లోనే చేసుకోండి, హై ఫ్లేమ్లో చేసుకోవద్దు. కింద కొంచెం కొంచెం మాడిపోయినప్పుడు ఇలా ఆయిల్ వేసుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా మంచి కుదురుతుంది. మనకు మసాలాలు ఎంత మంచి ఫ్రై అయితే కర్రీకి అంత రుచి పెరుగుతుంది. సో అందుకని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేటట్టు మనం మంచిగా ఫ్రై చేసుకున్నాక అయితే ఒక సైడ్ సైడ్లో తీసుకోవాలి, ఏదైనా ప్లేట్లో కానీ దేంట్లోనైనా తీసుకొని ఇట్లా చల్లార్చుకోవాలి మంచిగా మనము. రెండు ఇలాంటి ఈ రెండు మసాలాలు అయితే మెయిన్ ఇంపార్టెంట్. ఇంకో మసాలా ఉంటుంది, లాస్ట్లో చెప్తాను. అయితే అప్పట్లోపు మేము ఫిష్ ఆల్రెడీ తెచ్చి కడిగి కూడా కలిపేసాను అనమాట. అయితే ఇందులో ఏమేమి కలిపినానో కూడా చెప్తాను. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, ఈ నా ఐదు ఐటమ్స్ అయితే కలిపి పెట్టుకున్నాను. కానీ పసుపు కొంచెమే వేసుకోండి, ఎందుకంటే మనము ఆయిల్లో వేసుకుంటాం కాబట్టి తక్కువ వేసుకోవాలి. సో ఈ క్వాంటిటీలో మంచి కలిపి ఇలా పెట్టుకోవాలి. ముక్కకు అనేది ఇలా కారం మంచిగా తగలాలి, అలాంటప్పుడే మన కర్రీకి మంచిగా టేస్ట్ వస్తుంది అన్నమాట.
సో ఇక తర్వాత అయితే నేను చింతపండు అయితే క్వాంటిటీ తక్కువనే తీసుకున్నాను, ఎందుకంటే మేము ఎక్కువ పులుపు తీసుకోము కాబట్టి. మీరు ఎక్కువ ఒకవేళ పులుపు తింటామంటే ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇక కొబ్బరికాయలు మంచిగా చల్లగా అయిపోయినాయి కాబట్టి ఇక తర్వాత అయితే మిక్సీ అయితే పట్టుకుందాం మనం. ఇక్కడైతే చూసారా, ఇలా మంచిగా తీసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నాక దాన్ని కూడా సపరేట్ ఒక ప్లేట్లో అయితే తీసి అయితే పెట్టుకొని ఆనియన్ కూడా వేసేసుకుందాం. అదే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా మిక్సీ పట్టి సైడ్కి పెట్టేద్దాం. అయితే ఇప్పుడు మన కర్రీకి ఏమేమి కావాలంటే మెంతులు, రెండు ఆనియన్స్, చింతపండు రసం, మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కొబ్బరి పొడి అనమాట. ఇవన్నీ రెడీ చేసుకొని ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలి మనం. ఇప్పుడైతే కర్రీ స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ అయితే గ్యాస్ ఆన్ చేసుకొని మంచిగా నేనైతే బగోనా తీసుకుంటున్నాను. అదే మీరు ప్యాన్ అంటారేమో, నేనైతే బగోనానే అంటా. బగోనా అయితే మంచిగా పెట్టుకున్నాను. కొద్దిసేపు మంచిగా వేడిగా అవ్వాలి, మరీ ఎక్కువ వేడి అవ్వకండి, మీడియం సైజులో వేడి అయినప్పుడు నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. అంటే మీకు తెలియాలంటే దగ్గర దగ్గర నేను త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. కొన్ని మెంతులు వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవద్దు, చేదు కనిపిస్తుంది కర్రీ, కొన్ని వేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయినాక అయితే మనము ఆనియన్స్ వేసుకోవాలి. టూ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఆనియన్స్ వేసుకొని ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. అయితే నార్మల్గానే ఫ్రై అవ్వనివ్వండి, మరీ దోరగా అంటే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఉండొద్దు, ఎందుకంటే మనకు ముక్కలు ఫ్రై అవుతాయి కాబట్టి అందులో ఫ్రై అయిపోతాయి ఆనియన్స్. సో ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయినాక పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ మనము ఫిష్ కలిపి పెట్టుకున్నాం కదా కారం అవన్నీ అందులో వేసాం కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోండి, నేను కూడా తక్కువనే వేసుకున్నా. ఇలా మంచిగా ఫ్రై అయినాక కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అయితే ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. మనము మాడనివ్వద్దు, చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఈ ముక్కలు తొందర ఉడుకుతాయి కాబట్టి పగిలితే కూడా అంత నోటికి టేస్ట్ అనిపించదు. సో ఇలా అయితే ఒక్కొక్కసారి కలుపుకోండి. నేనైతే కొంచెం స్పీడ్గా కలిపేస్తున్నాను, ఎందుకంటే అవి కచ్చిగా ఉన్నాయి ఇంకా ఉడకలేవని. కానీ ఆల్మోస్ట్ అవి అయితే దగ్గర దగ్గర ఫ్రై అయినాక చూస్తే అసలు నేనే షాక్ అయినా ముక్కలు పగిలిపోయినాయి అని. ఎంత ఇష్టంగా తెచ్చు తెచ్చుకున్నాం కదా ముక్కలు ఇదైపోయినాయని కొంచెం బాధపడ్డాను. సో మీరు అలా చెయ్యకండి, నీట్గా కలుపుకోండి. నెక్స్ట్ టైం నేను నీట్గా చూపిస్తాను మీకు. కొంచెం ఇప్పుడు ముక్కలు పగిలిపోయేసరికి నాకు కూడా కొంచెం అలా అలా ఉందన్నమాట. సో అయితే మనం కడాయిలో అన్నీ కలిపి పెట్టుకున్నాం కాబట్టి కొంచెం కారం అవన్నీ మిగిలిపోయినాయి లాస్ట్కి. సో అందులో చింతపండు వేసి మొత్తం కలిపి కర్రీలో అయితే వేసేసుకున్నాను. అయితే మీకు కర్రీకి క్వాంటిటీ ఎంత అంటే గ్రేవీకి ఎంత కావాలో అంత నీళ్ళు కూడా పోసుకోవాలన్నమాట. కింద అడుగు అడుగు మాత్రం అస్సలు అంటనీయొద్దు. అయితే నాకైతే ఉండేది ముగ్గురమే కాబట్టి సో నేనైతే నాకు కావాల్సినంత క్వాంటిటీలో అయితే తీసుకున్నాను వాటరు. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. సో ఒకసారి అయితే ఇలా మంచిగా మనము కలుపుకుందాము. మంచిగా కలిపినాక మనము ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలాలన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం ఇట్లా మొత్తం ఒకటేసారి గడ్డలా వేసుకోకండి, ఇలా నేను చూపించే విధంగా వేసుకోండి. అది ఆనియన్ పేస్ట్, కొబ్బరి పొడి రెండు వేసుకుంటున్నాను. ఈ రెండు వేసుకుంటే నిజంగా చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అయితే నార్మల్గా అంటే చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ అంతా కాకుండా స్పైసీ కాకుండా మీడియం అయితే వేసుకోండి. ఇది వచ్చేసి ఈ పౌడర్ నేమ్ వచ్చేసి బోజ్వార్ అంటారనమాట. మా దాంట్లో అయితే మా లాంగ్వేజ్ బోజ్వార్ అంటారు. సో దీని రెసిపీ ఎప్పుడన్నా చెప్తానులేండి, టైం కుదిరినప్పుడు మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మమ్మీని కనుక్కొని మరి మీకు అయితే ఆల్రెడీ వీడియో పెడతాను, ఓకేనా. సో అయితే ఇలా మంచిగా కలుపుకోవాలి ఆ పౌడర్ వేసుకున్నాక కూడా. సో ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి, మంచిగా ఉడకనివ్వాలి. ఎందుకంటే ఆల్రెడీ ఉడికిపోయింది, కాకపోతే చింతపండు రసం ఉడకాలి, అప్పుడే కర్రీకి టేస్ట్ కుదురుతుంది మనకు. సో ఒక సైడ్ అయితే కర్రీ అయితేనే ఉంది, చూసారా ఎంత మంచిగా ఉడుకుతుందో. సో ఇలా ఒక్కసారి అయితే మంచిగా కలుపుకొని మనమైతే ఏమంటారు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకోండి. ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ తగ్గట్టు మీరు కూడా వేసుకోండి, నేను కూడా టేస్ట్ తగ్గట్టు వేసుకొని ఒకసారి అయితే ఇలా మంచిగా కలుపుకుంటున్నాను. చూసారా ఎంత మంచిగా ఇలా మంచిగా కలుపుకొని నేను ఇంకో టూ మినిట్స్ కూడా మూత పెట్టేశాను. ఇలా ఓపెన్ చేసి చూస్తే చూసారా ఇక్కడ ఎంత మంచి గ్రేవీ కూడా చిక్కబడింది. సో ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయినట్టే, ఆల్మోస్ట్ కాదు కర్రీ అయిపోయింది. సో ఇంతేనండి chicken sorry fish curry process అయితే ఏమేమి మాట్లాడుతున్నానో నాకే తెలుస్తలేదు, సో సారీ అందరికీ. ఇక కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో నేనైతే ఒక సైడ్ అయితే వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను, అదే జొన్న రొట్టెల కోసం. ఎందుకంటే ఫిష్ కర్రీకి కాంబినేషన్ మాత్రం జొన్న రొట్టెలే. నిజంగా చపాతీ పనికి రాదు, పూరి పనికి రాదు, ఏం పనికి రాదు, నిజంగా చెప్తున్నాను. జొన్న రొట్టెలు అయితే కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది అనమాట. ఒక్కసారి మీరు జొన్న రొట్టెలు తినండి, నిజంగా మర్చిపోలేరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు నిజంగా. ఈ చేపల పులుసులో మాత్రం మంచిగా ఒక్కటి కాదు రెండు రెండు జొన్న రొట్టెలు తింటారు నిజంగా ప్రతి ఒక్కరు అయితే. సో ఇలా మంచిగా వేడి నీళ్ళు వేసుకొని పిండి మొత్తం మంచి వేడి వేడి ఉన్నప్పుడే కలుపుకోవాలి. మనం ఇట్లా కలిపేటప్పుడేమో చిక్కగా రావాలి పిండి, అయితేనే మనకు జొన్న రొట్టెలు అవి మధ్యలో ఇరగకుండా మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఇట్లా చూసారా ఎంత మంచి సాఫ్ట్గా వస్తున్నాయో. సో మనం ఒక్క చేతితో కూడా నేను చేస్తా, చాలా స్పీడ్ చేస్తాను, ఎందుకంటే నాకు చాలా అలవాటు కాబట్టి. సో చేసుకొని పెంక మీద వేసే వేసేస్తాను నేను. ఇప్పుడు రొట్టె మీద అయితే ఇట్లా మనము బనీన్ క్లాత్తోని కొంచెం అద్దుకోవాలి. ఇట్లా వాటర్ మొత్తము మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి, గ్యాప్ రానియొద్దు, మళ్ళీ తెల్ల తెల్లగా కొడుతుంది. సో ఇలా మంచిగా అద్దేసినాక ఒక వన్ మినిట్ పాటు అట్లా వదిలేయాలి, అయితే మంచి కాలుస్తుంది రొట్టె అనమాట. ఇప్పుడు రొట్టెను నాలుగు సైడ్ల ఇలా మంచిగా చూసుకొని ఒకేసారి తిప్పి అయితే వేసుకోవాలన్నమాట. ఇట్లా కొంచెం కొంచెం మంచిగా కాల్చుకోవాలి. సో మన ఆల్మోస్ట్ మన జొన్న రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. ఫుల్ వీడియో ఆల్రెడీ జొన్న రొట్టెలు ఎలా చేయాలనేది మన ఛానల్లో ఉంది, వెళ్ళి ఒకసారి అయితే చూడండి. అయితే నేను రెండు రొట్టెలు వేసుకున్నా, నాకు ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం అని కడుపు నిండా తిందామని వేసుకున్నా, కానీ చాలా స్లో అంటే చాలా స్లో నేను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది. మీరు మాత్రం ఫిష్ కర్రీ తినేటప్పుడు జాగ్రత్త అబ్బా, ఎందుకంటే ముళ్ళులు చాలా ఉంటాయి, కొంచెం చూసి తినండి.
సరేనా? మాకైతే ముళ్ళు లేవని చెప్పిండు అంకుల్, కానీ ఇందులో అయితే చాలా ముళ్ళులే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తుంటే అబ్బా వీటిని ఏరే కొద్దే సగం టైం అయిపోయింది. మా ఆయన అంటుండు ఏంది ఇంత స్లో తింటున్నావు నువ్వని. కానీ ఏం చేస్తాం, మనం స్లో పర్సన్ కదా. మా ఆయనకు తెలుసులే, అప్పటికి నవ్వుతుండు. ఆల్రెడీ మా ఆయనది కూడా అయిపోయింది తినడము. నేను ఒక్కదాన్నే, మా బుడ్డోడు మా ఆయన ఇద్దరు కూడా తినేసారు. నేను ఒక్కదాన్నే మిగిలిపోయాను. చూసారా ముళ్ళులు ఎంతెంత పెద్దగా ఉన్నాయో. అమ్మో భయం అవుతుంది ముళ్ళులను చూస్తే తెలుసా. నేనైతే చాలా స్లో తింటా, ఎన్నిసార్లు చెప్తున్నానో తెలుసా. చూసి టేస్ట్ మాత్రం భలే కుదిరింది. ఇక తిన్నాక అయితే కొంచెం ఇక అటు ఇటు వాక్ చేయాలి కదా, సడన్గా పడుకోలేం కదా. సో అలా అయితే వాక్ చేస్తున్నాను. ఇక సోంపు తిందామని అయితే రెండు సోంపులు కూడా తీసుకున్నాను. నా ఫేవరెట్ సోనీ సోంపు అయితే. మీలో ఎంతమందికి ఫేవరెట్ మరి? సో చెప్పండి, ఓకేనా? ఇంకా మీరేం స్పెషల్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.